మహాదేవ, శ్రీమాత్రే నమః. Welcome to our channel. మనిషికి అప్పుల బాధ కావచ్చును, అదేవిధంగా అప్పుల బాధ నుండి విముక్తి అయ్యేటువంటి శక్తివంతమైనటువంటి పరిహారము మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మరి అప్పుల బాధ అనేటువంటిది ఎన్నో రకాలుగా కూడా ఆ, మనుషులకు ఇబ్బంది పెడుతుంది. ఈ అప్పుల బాధతో ఎంతో మంది కూడా సూసైడ్ అటెంప్ట్ కూడా చేసేటువంటి వారు ఉన్నారు. గత కొంతకాలం నుండి చూస్తూ ఉన్నాం. ఎక్కువగా కూడా ఈ యొక్క ఎస్ లెటర్ అంటే శని సంబంధిత, అదేవిధంగా గురు సంబంధిత, ప్రజెంట్గా ఇప్పుడు ఆర్ లెటర్ బాగలేదని చెప్పి చెప్పడం జరుగుతున్నది. రా అక్షరం మీద ఎవరైతే ఉన్నారో వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. గత రెండు మూడు నెలల నుండి బాగాలేదు మీకు, ఓకేనా? ఎక్కడ నమ్మి డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఉన్నారో అవి కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మా బావ అని కానీ, లేదా మా అన్నయ్య అని కానీ, మా తమ్ముడు అని కానీ మీరు ఎక్కడనైతే ఇన్వెస్ట్ చేసి ఉన్నారో ఆ డబ్బులు లాస్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నవి. కుంభరాశి వారు, అదేవిధంగా మీనరాశి వారు ఎవరిని నమ్మి డబ్బులు ఇచ్చినా కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. మిథున రాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుండి అసలే బాగాలేదు. గురు సంబంధిత ఇబ్బందులలోనే ఉన్నారు. ప్రజెంట్గా కూడా ఇప్పుడు గురువు పన్నెండో స్థానంలో ఉండడం చేత, పన్నెండో స్థానము అంటే మనకు అది పడక స్థానం అవుతుంది, విదేశీ ప్రయాణాలు అవుతుంది. మరి ఇక్కడ విదేశీ ప్రయాణాలకు సంబంధించినటువంటి ఆటంకాలు కానీ, వివాహం జరిగింది అనుకుంటే భార్యాభర్తలలో కొంత అన్యోన్యమైనటువంటి విషయాలలో కొన్ని ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు కానీ, లేదా ఎవరికైనా మనీ ఇన్వెస్ట్ చేసినటువంటి సందర్భాలలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కానీ, ఎక్కడైతే మాట ఇచ్చారో ఆ మాట పోగొట్టుకున్నటువంటి సందర్భాలు కానీ, ఇలా ఒకటి రెండు మూడు కాదు ఇవన్నీ జరిగినటువంటి సందర్భాలు. ఇప్పుడు కర్కాటక రాశి వారికి అయితే రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి అసలే బాగాలేదు. ఇట్లా శని సంబంధిత ఇప్పుడు మొన్నటి వరకు కన్యా రాశి వారికి హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు, అదేవిధంగా కోర్టు రిలేటెడ్ ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు. ఇంకా ఈ యొక్క సింహరాశి వారికి ఆ తండ్రి లేని సంబంధాలు రావడము, వీరికి ఒక రకమైనటువంటి బాధ ఏర్పడడం, అయ్యో తండ్రి లేని సంబంధం నేను చేసుకోవాలా వద్దా అని. అంటే ఇలా ఒకవేళ సింహరాశి వారికి తండ్రి ఉన్న సంబంధాలు వచ్చినా కూడా కొంతవారికి హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆగిపోయి ఉన్నా, ఆగిపోయి ఈ యొక్క వివాహానికి సంబంధించి అంత ఓకే అయిన తర్వాత తండ్రి మరణించినటువంటి సందర్భం కానీ ఇలాంటివి ఎన్నో కూడా ఉంటవి. ఇంకా మరి ఇందులో అప్పుల బాధలు కావచ్చు. మరి ఇలాంటి అప్పుల బాధలైనా మరి యొక్క అప్పుల బాధల నుండి విముక్తి పొందడము అంటే ఏ విధమైనటువంటి పరిస్థితి అంటే కేవలం ఆంజనేయ స్వామి. ఎందుకు అంటే ఆ గ్రహాలు అన్నీ కూడా మనకు ఆ బందీలుగా ఉన్నప్పుడు ఈ యొక్క ఆంజనేయ స్వామి వారిని బంధ విముక్తులను చేసినటువంటి సందర్భంలో తప్పకుండా ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి ఈ శనీశ్వరుడు వరమిస్తాడట. ఏమని అంటే, ఎవరైతే నిన్ను పూజిస్తారో హనుమ, తప్పకుండా నేను వారిని పట్టి పీడించను. నా సంబంధిత శని దోషాలతో కానీ, నాకు ఆ ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ ఉన్నటువంటి సందర్భాలలో నేను ఎప్పుడూ వారిని ఇబ్బంది పెట్టను అని చెప్పి సాక్షాత్తు శని భగవానుడే ఆంజనేయ స్వామికి వరం ఇచ్చినటువంటి సందర్భం కదా. ఎంతో అద్భుతమైనటువంటి పరిస్థితి ఇది. కనుక తప్పకుండా ఆంజనేయ స్వామిని ఎవరైతే మీరు ఈ ఏలినాడు శనిలో కానీ, అర్ధాష్టమ శనిలో కానీ, అష్టమ శనిలో కానీ ఆ కొలుస్తూ ఉంటారో, స్వామివారికి వడమాల వేయడం కానీ, స్వామివారికి ఆకుపూజ చేయడం కానీ, స్వామివారికి చక్కగా కూడా ఒక పూలమాలను సమర్పించడం కానీ, స్వామివారికి సింధూర అర్చన చేయించడం కానీ, లేదా స్వామివారికి మీ పేరిట అష్టోత్తరాలు చేయించడం కానీ, ఇలాంటి ఇవి మీరు ఏది చేయించినా కూడా ఆంజనేయ స్వామి తప్పకుండా కరుణిస్తారు. అయితే ఇక్కడ ఏదో ఒక్కసారి రెండుసార్లు చేయించాము అంటే కుదరదు. ఎందుకంటే ఈరోజు ఉదయము అన్నం తిన్న తర్వాత, ఈరోజు ఉదయం అన్నం తిన్న తర్వాతనే సాయంకాలానికి అరిగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఏదో ఒక్కసారి పూజ చేశాము మాకు బాగుండాలంటే మాత్రం కుదరదు. ఎందుకంటే కొంత సమయం పడుతుంది. కొన్నిసార్లు చేయాలి, నలభై ఒక్క రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు లేదా ఐదు మంగళవారాలు ఈ విధంగా చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటేనే మంచి ఫలితం ఉంటుంది. కనుక ఎప్పుడైతే మరి ఈ యొక్క అప్పుల సమస్యకు సంబంధించినటువంటి విషయంలో మరి శనివారం కూడా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి యొక్క ఫోటో లేదా విగ్రహం, విగ్రహం అంటే మామూలుగా ఒక ఇంచు లోపు ఉండాలి, లేదా ఒక ఆంజనేయ స్వామి ఫోటో ఉన్నా కూడా ఆ యొక్క ఫోటో ముందు కర్పూరంతో చక్కగా కూడా దేశీ నెయ్యి వేసి, దేశీ నెయ్యి ఆ కర్పూరం వెలిగించి దేశీ నెయ్యి ఆ యొక్క కర్పూరం మీద వేస్తూ ఒక ఐదు లవంగాలు వేయండి. వేస్తూ చక్కగా కూడా కాల్చండి. తర్వాత వచ్చినటువంటి ఆ యొక్క బూడిద ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా కూడా భస్మ రూపకంగా నల్లగా ఈ విధంగా రాసుకోండి ఇక్కడ. దాని వలన తప్పకుండా తిలకం రూపకంగా మీరు ధరించినట్టయితే మీ సమస్యలను తప్పకుండా కూడా ఆంజనేయ స్వామి చూస్తాడు, తప్పకుండా పరిష్కరించేటువంటి దిశగా వెళతాడు. అప్పుల బాధ నుంచి బయటపడేటువంటి విధంగా ఇది ఎంతో కూడా ఉత్తమమైనటువంటి పరిష్కారంగా చెప్పడం జరుగుతున్నది. కనుక అందరూ కూడా చేసుకొని మంచి ఫలితం పొందండి. మహాదేవ శ్రీమాత్రే నమః.